హాయ్ అండి. నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం కమ్మటి రుచితో పచ్చి కొబ్బరి చట్నీ చేయబోతున్నామండి. చాలా టేస్టీగా, సింపుల్‌గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో మనకి పచ్చి కొబ్బరి అనేది ఉంటుంది కదా! అలాంటప్పుడు ఇలా ఒకసారి ఈ చట్నీ చేసుకొని తిని చూడండి, సూపర్‌గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అంత బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా నేను దీనికోసము ఒక గిన్నె మొత్తం కొబ్బరి గిన్నె తీసుకున్నానండి. దీనికి సరిపడా టమోటాలు 3, అలానే ఒక 7-8 ఎండుమిరపకాయలు, ఒక 7-8 పచ్చిమిరపకాయలు తీసుకునేసి, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఉద్దిపప్పు, కొద్దిగా చింతపండు, కరివేపాకు, అలానే కొద్దిగా తెల్లబాయలండి. మామూలుగా ఈ కొబ్బరి చట్నీ ఎండుమిరపకాయలతోనే చేస్తారు. పచ్చిమిరపకాయలు వేస్తే టేస్టీగా ఉంటుందని పచ్చిమిరపకాయలు వేసిన, ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే ఎండుమిరపకాయలతోనే చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకునేసి పెనము ఇందులో ఒక 2 స్పూన్లు నూనె వేసుకునేద్దాము. నూనె బాగా హీట్ అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్నాం కదా ఉద్దిపప్పు, జీలకర్ర వేసుకునేసి దీన్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఉద్దిపప్పు, జీలకర్ర అనేది తొందరగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి మంట అనేది మీడియంగా పెట్టుకునేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత సిమ్లోకి మార్చుకునేసి ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలని, ఎండుమిరపకాయలని వేసుకునేసి వీటిని దోరగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనము కొబ్బరి తీసి పెట్టినాం కదా, దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొబ్బరి అనేది నేను ఈ కొబ్బరిని వెనక పాట అనేది తీయలేదండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే తీసి వేసుకోవచ్చు. కొబ్బరి చట్నీకి ఇలా వేస్తేనే టేస్టీగా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి వీటిల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా మనకి కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి వీటిని అన్నిటిని ఒక ప్లేట్లో తీసి వేసుకునేద్దాము. ఇదే పెనంలో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకునేసి ఈ టమాటా ముక్కలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే చింతపండు వేసుకునేసి చింతపండు టమోటాలను అనేది బాగా మగ్గనేయాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ కలబెట్టుకుంటూ మగ్గనేయాలండి. మనం తీసుకున్న 3 టమోటాలకి చింతపండు అనేది పులుపు కరెక్ట్గా సరిపోతుంది. చాలామంది కొబ్బరి చట్నీలో పసుపు వేస్తారండి. నేనైతే వెయ్యను, నాకు నచ్చదు. ఏ చట్నీలో అయినా కూడా నేను పసుపు వెయ్యను. ఒకవేళ మీకు నచ్చితే వేసుకోండి. ఇప్పుడు ఈ టమోటాలు కూడా బాగా మగ్గినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పక్కన పెట్టుకునేద్దాము. టమోటాలు పూర్తిగా చల్లారిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి, ఎండుమిరపకాయల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత రుచికి సరిపడంత ఉప్పు వేసుకునేద్దాము. ఉప్పు అనేది చూసి వేసుకోవాలి, మళ్ళీ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకునేసి ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న టమోటాలని, వెల్లుల్లిపాయలని కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా నీళ్లు వేసుకొని రుబ్బుకోవాలండి. ఇందులో గోరువెచ్చని నీళ్లు వేసుకోవాలి, చల్ల నీళ్ళు కాదు. ఇప్పుడు ఇలా రుబ్బుకున్నాం కదా, నేను నీళ్ళు కూడా చూపిస్తా ఉన్నాను చూడండి. ఇలా కొన్ని వేసుకోవాలి, ముందు కూడా కొన్ని వేసుకున్నా, ఇప్పుడు కొన్ని అండి. గోరువెచ్చని నీళ్ళు అయితేనే మనకి చట్నీ బాగుంటుంది. ఇలా మెత్తగా రుబ్బుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేద్దాము. ఒకవేళ మీకు కొంచెం బరగ్గా కావాలంటే బరగ్గా రుబ్బుకోండి, నేనైతే ఇలా మెత్తగా రుబ్బుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి ఇందులోకి ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకునేసి, ఆయిల్ హీట్ తర్వాత ఒక స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేద్దాము. ఉద్దిపప్పు ఆవాలు చిటపట అన్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఎండుమిరపకాయలు తుంచి వేసుకునేసి, అలానే కరివేపాకు కూడా ఇలా కొద్దిగా తుంచి వేసుకునేద్దాము. అలానే ఒక 4 తెల్లబాయలను కూడా కొంచెం నలగొట్టి వేసుకునేసి వీటిల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఉద్దిపప్పు ఆవాలంతా ఏగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి చట్నీ వేసుకునేద్దాము. పోపు అనేది వేడిగా ఉంటుంది కాబట్టి చట్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేయాలి. ఉప్పు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి వేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి సాల్ట్ అనేది. చాలామంది ఈ కొబ్బరి చట్నీలో ఇంగువ కూడా వేసుకుంటారు. మీకు నచ్చితే వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఇలా చేసుకున్న ఈ చట్నీ వేడి వేడి అన్నం లేకి, దోశలేకి, సంగట్లేకి చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినారంటే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ కొబ్బరి చట్నీ మీకు ఎలా అనిపించిందో, మీకు ఏమనిపించిందో కింద కామెంట్లో చెప్పండి.